కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం డెబ్భైవ శ్లోకం. ఆపూర్వమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామా యం ప్రవిశంతి సర్వే సశాంతిమప్నోతి న కామకామి. ఎన్నో నదులు తనలో నిత్యం కలుస్తున్నా ఎలాగైతే సముద్రం నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుందో అదేవిధంగా ఎన్నో వాంఛనీయ వస్తువులు తన చుట్టూ వస్తూనే ఉన్నా చలించని యోగి శాంతిని పొందుతాడు. కోరికలను సంతృప్తిపరుచుకోవటానికి కృషి చేసే వ్యక్తి ఇది పొందలేడు అని శ్రీకృష్ణుడు అర్జునునితో అన్నారు. ఎన్నో నదులు వరదలా వచ్చి నిత్యం కలుస్తూ ఉన్నా సముద్రానికి తన ప్రశాంతతను నిలుపుకునే విలక్షణమైన సమర్థత ఉంటుంది. ప్రపంచంలో అన్ని నదులు సముద్రంలోకి వచ్చి పొర్లిపోతుంటాయి. కానీ సముద్రం మాత్రం పొంగదు, తరగదు. శ్రీకృష్ణుడు అపూర్వమాణం అంటే అన్ని దిశల నుండి నిండిన అన్న పదాన్ని ఇక్కడ వాడారు. అంటే వానాకాలంలో కూడా నదులు వరదలా వచ్చి చేరినా అవి సముద్రాన్ని పొంగేలా చేయలేవు. అదేవిధంగా జ్ఞానోదయమైన ముని శారీరక అవసరాలకు ఇంద్రియ వస్తువులను వాడుకుంటున్నా లేదా అవేమీ లేకపోయినా సరే ప్రశాంత చిత్తంలో ఉండి చలించకుండా ఉంటాడు. కేవలం అలాంటి యోగి మాత్రమే నిజమైన శాంతిని పొందుతాడు అని భావన. జై శ్రీకృష్ణ.